Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మేము ఇండోర్ ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start.
ఈ వీడియోలో మనము Chow Chow అంటే సీమ వంకాయ అంటారు కదా, దాన్ని అండ్ మూంగ్ దాల్ అంటే పెసరపప్పు వేసి సింపుల్గా ఈజీగా చాలా క్విక్గా పప్పు ఎలా చేసుకోవచ్చో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
పెసరపప్పు ఇలా కడిగేసేసి నీళ్ళు పోసి రెడీ చేసుకోవాలి, నానబెట్టనక్కర్లేదు. ఇలా వాష్ చేసేసి పీల్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇలా ఈ సందులు ఉన్నాయి కదండి, ఇలా వీటిలో మట్టి ఉంటుంది, అందుకని దాన్ని ఇట్లాగా చాకు తోటి రెండు వైపులా ఇలా కోసి చూసారు మట్టి వచ్చింది. అందుకని ఎప్పుడు ఇది కట్ చేసేసారు, ఇలా ఇలా తీసేసేయాలి. చాకుతో ఇలా కట్ చేసేసుకుని తీసేయాలి, లేకపోతే అంతా మట్టి వస్తుంది అండ్ అక్కడ ముదురుగా కూడా ఉంటుంది, తక్కువ ఉంటుంది అక్కడ. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఇది చాప్ చేయడం. సో ఇది ఇలా జస్ట్ ఇలా ఇలా గీసేసుకుని ఇలా ఇలా అనేసేసుకుని అంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం తీసేయాలి. ఇలా తీసుకుని చాప్ చేసుకోవాలి, అన్నీ అలాగే చాప్ చేసుకోవాలి. చూసారు ఇలా ఇలా ఇట్లా గీత పెట్టుకోవాలి. ఇలా చేసేసుకుని జస్ట్ ఇలా అంటే వచ్చేస్తుంది. చూసారు ఇలా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నీ చాప్ చేసుకుని ఇలా తీసే ఇవి ఇవన్నీ తీసేసుకున్న తర్వాత అప్పుడు చాప్ చేసుకోవాలి. ఇది అన్నీ తీసి రెడీ, అన్నీ నేను రెడీ చేసుకుని ఇప్పుడు చాప్ చేసుకుంటాను. ఇలా చాప్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ కూడా అక్కర్లేదు. ఇందులో వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, ఇలా ఆవాలు చిటపటలాడగానే స్టవ్ ఆఫ్ చేసేసి పోపు విడిగా గిన్నెలో తీసి పెట్టుకోవాలి. కొంచెం ఉంచాలి, కొంచెం ఆయిల్ కొంచెం పోపు ఉంచుకోవాలి. ఎండుమిరపకాయలు తీసేయాలి, లేదంటే బాగా ఉడికితే కారం వచ్చేస్తాయి. పోపు వేగిపోయింది, సపరేట్గా గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు పోపు అంతా సపరేట్గా ప్లేట్లో తీ గిన్నెలో తీసేస్తున్నారు. మనం ముందుగా కడిగి పెట్టిన పప్పు ఉంది కదా, పప్పు వేసేసేయాలి. పప్పు మొత్తం వాటర్తో సహా వేసేయాలి. నేను చాప్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసేసేయాలి.
ఇందులో పసుపు వేసేసి కొంచెం పసుపు వేసేసి పప్పు ఉడకడానికి సరిపడి నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసేసేసి సరే బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే పప్పు ఉడకదు, అందుకని చెప్పేసి ఉప్పు వేయకుండా మూత పెట్టేసేసి ఉడకనివ్వాలి. హైలోనే పెట్టి ఉడికించవచ్చు. ఇప్పుడు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక్కసారి చెక్ చేద్దాము. ఒకసారి కలిపేసేసి మళ్ళీ మూత పెడదాము. పెసరపప్పు ఉడకాలి. పెసరపప్పు ఉడికిన తర్వాతే మనం ఉప్పు వేయాలి. అందులో మళ్ళీ ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక్కసారి చెక్ చేద్దాము. పెసరపప్పు మెత్తబడింది కొంచెము. ఇంకో ఫ్యూ మినిట్స్ ఉంచుతాము ఇలాగా. ఇలా సింపుల్గా పప్పు విడిగా ఉడకబెట్టుకుని ముక్కలు విడిగా ఉడకబెట్టుకుని కాకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా క్విక్గా అయిపోతుంది కూర, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పప్పు ఇలా కూర కలిసి ఉడకడం వల్ల సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. కొంచెం ఉడకబట్టింది కదా పప్పు, అందుకని సిమ్లోనే ఉండనివ్వాలి. ఒక్కసారి చూద్దాము, మళ్ళీ కలుపుతాము. ఇప్పుడు ఇది అయిపోయింది, బాగానే అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ముందుగా వేసామంటే పప్పుతో పాటు ఉడికి చాలా కారం వచ్చేస్తాయి, అందుకని లాస్ట్లో వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఇలా పప్పు బాగా ఉడికిన తర్వాతే సాల్ట్ వేయాలి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ బాగా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం పలచగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ కూడా వేసుకోవచ్చు మీరు. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం కావాలంటే ముక్క ఉడికిందో లేదో. చూసారా, ముక్క కూడా ఉడికిపోయింది, పప్పు ఉడికిపోయింది. మనం ఇలా ఉడకబెట్టుకున్నామంటే మనం చాలా టైం కలిసి వస్తుంది మనకి. విడిగా పప్పు విడిగా, ముక్కలు విడిగా పోపు వేసుకోవడము లేకపోతే కుక్కర్లో పెట్టుకోవడం కన్నా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. ఇలా ఉప్పు బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి శుభ్రంగా, లేకపోతే కలవదు ఉప్పు. ఇప్పుడు ఇందులో కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా జస్ట్ కట్ చేసైనా వేసుకోవచ్చు, చేతితో ఇలా ఇలా కట్ చేసైనా వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కొంచెం సేపు మళ్ళీ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాము. చాలా దగ్గర పడిపోయింది కాబట్టి మధ్యలో ఇలా కదుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. సరే, పచ్చిమిరకాయలు కూడా బాగా సాఫ్ట్ అయిపోయాయి. సరే, మళ్ళీ ఇలా బాగా మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టి ఒక ఫ్యూ మినిట్స్ అయితే అయిపోతుంది. ఉప్పు వేసిన తర్వాత కొంచెంసేపు ఇలా ఉడికిస్తే చాలా బాగుంటుంది. ఇలా కలిపేసేసుకుని మూత పెట్టేసేసి మళ్ళీ ఫ్యూ మినిట్స్ సిమ్లోనే ఉడకనివ్వాలి. హైలో పెట్టకూడదు, హైలో పెడితే మాడిపోతుంది. మూత పెట్టేసి మళ్ళీ ఫ్యూ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి చూద్దాము. ఒకసారి అయిపోయింది, బాగా దగ్గర పడిపోయింది కదా, ఇది అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మనం ఫస్ట్లో పోపు వేయించి పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ పోపుని తీసుకుని ఇప్పుడు ఇలా చేతితో ఇలా క్రష్ చేసుకోవాలి ఆ మిరపకాయలన్నింటినీ. ఇలా వేరే కారం ఏం వేయము, ఇదే వేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది కారం కింద. ఇలా క్రష్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పప్పును మనము పప్పు కూరని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే మన పప్పు రెడీ అయిపోతుంది. దీన్ని వేడివేడి అన్నంతో తీసుకోవచ్చు, అండ్ చపాతీల్లో సర్వ్ చేయొచ్చు, అట్లతో దోశలు అట్లు ఉంటున్నా వాటితో కూడా సర్వ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం చింతపండు యూస్ చేయలేదు, కారం వేయలేదు, అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇటువంటివి ఏమీ యూస్ చేయలేదు, అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది ఈ పప్పు. చిన్నపిల్లలు కూడా తింటారు, అంత బాగుంటుంది ఇది. చాలా సింపుల్ ప్రాసెస్. పప్పు విడిగా కూర విడిగా ఉడికేసుకుని అలా చేసుకునే ప్రాసెస్ కాకుండా చాలా క్విక్గా అయిపోతుంది ఈ పప్పు. ఇది ఆనపకాయ అండ్ పొట్లకాయ, బీరకాయ వాటితో కూడా వాటిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము సేమ్ మెథడ్లో. మనం పప్పు ఎప్పుడు సర్వ్ చేసేటప్పుడు మనం ఇందాక చేసి పెట్టుకున్న సీజనింగ్ ఉంది కదా, అది ఫైనల్గా పైన వేసి సర్వ్ చేసే ముందరే కలిపి సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. నోటికి క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది పప్పు ఎప్పుడు ఇలా సర్వ్ చేస్తే. ఏ పప్పు ప్రిపేర్ చేసినా ఇలాగే సర్వ్ చేస్తే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాము. చాలా క్విక్గా అయిపోతుంది ఈ పప్పు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.